ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ramky యాజమాన్యం వెంటనే.
JawaharNagar dumpingyard ఉంది. dumpingyard ద్వారా అనేక సమస్యలు చుట్టుపక్కల, ముఖ్యంగా పేద కాలనీలు కానీ మా సాధారణ కాలనీలో ఉన్నవారు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నగరంలో 800 మెట్రిక్ టన్నుల చెత్త కావచ్చు, వ్యర్థ పదార్థాలు కావచ్చు అని నిత్యం అక్కడికి డంప్ అవుతున్నాయి. క్లీన్ చేయటం కోసం కానీ లేకపోతే వినియోగించుకోవటం కానీ ఆ బాధ్యతను ramky అనే సంస్థకు అప్పచెప్పారు. వారు ఏం చేయాలి? వారు లిచెట్ అనేటువంటి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ వాళ్ళకు ఉంది. దాని ద్వారా ఈ యొక్క చెత్త కానీ ఈ వృధా పదార్థాలు క్లీన్ చేసి వాటిని శుద్ధి చేసి తద్వారా వచ్చే నీటిని మొత్తం ఇతర అవసరాలకు వినియోగించుకోవాలి. మొక్కలకు కానీ చుట్టుపక్కల మొక్కలకు చెట్లకు అవసరమైన విధంగా ఉపయోగించుకోవాలి, తాగునీటికి తప్ప. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఫైల్లో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో చక్కగా ఆ లిచెట్ మన ట్రీట్మెంటు ఏదైతే ఉందో దాన్ని వినియోగిస్తున్నట్టుగానే రిపోర్ట్ రాశారు. ప్రాక్టికల్గా మాత్రం అది వినియోగించడం లేదు. అంటే రిపోర్ట్ ఏమో చాలా అద్భుతంగా ఉంటుంది, ఈ వ్యవహారం ఏమో దరిద్రంగా ఉంటుంది, దుర్భరంగా. తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఈ మూడు రకాల కాలుష్యం వల్ల ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. చాలామంది అస్వస్థతకు గురవుతున్నారు. చుట్టుపక్కల ప్రజలు ఆందోళన చేసే దిశగా ఉన్నారు.
ఫస్ట్ తెలుసుకోండి అందరూ, dumpingyard ఎందుకు పెట్టారు, డంపింగ్ యార్డ్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఎందువల్ల dumpingyard వచ్చింది ఇక్కడికి. మనం ఐకమత్యంగా లేనందువల్లే ఇన్ని సంవత్సరాలు dumpingyard నడుస్తుంది. మనం ఐకమత్యంగా ఉన్న రోజు మాత్రమే dumpingyard తీయగలుగుతాం. ఇది మాత్రం అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరి కాళ్ళు వాసన వస్తుంది, వాసన వస్తుంది, సాయంత్రం అయితే వాట్సాప్లో మెసేజ్ పెడతారు. ఆ వాసన వస్తుంది అనే వాళ్ళలో 90% పీపుల్స్ ఇక్కడ లేరు, 90% లేరు ఇక్కడ. ఆ వాసన వస్తుంది, వాసన వస్తుంది అనే వాళ్ళలో 90% లేరు. వాసన వస్తుందని చెప్పగానే వాసన పోదండి.
పనులను ఆపితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు కన్ను తెరుస్తాయని చివరి ప్రయత్నంగా గట్టి ప్రయత్నంతో అందరూ అమ్మలు అక్కలు మొన్న హరిదాస్పల్లిలో వెళ్తే వాళ్ళందరూ భోజనాలు పెట్టి వాళ్ళందరూ చూసి వాళ్ళ బాధలు చూస్తే వాళ్ళ ఇంట్లో వస్తున్న రోగాలు చూస్తే ఒక్కరు ఒకరు ఏడుస్తున్నారు. ఒక్కరోజు సమస్య కాదు ఇది. 365 రోజులు వాళ్లకు వాసన. 1500 నుంచి 200 మీటర్లలో ఆర్జీకే కాలనీ ఉంటది. ఆ కాలనీలో ఎన్నిసార్లు ఎంతమంది చర్మ వ్యాధులు అయితేనేమి.
అందరం కూడా వాడిని ramky వాడిని మన దండయాత్ర చేస్తేనే మన ఊరికే ప్రాధాన్యత. వాళ్ళు కూడా ఏం చేసి గతంలో ఆటో నగర్లో ఉండే వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కొన్ని లారీలన్నీ తలగబెడితే అప్పుడే పోయింది తప్ప మనం ఈ ధర్నాలకి వాడు టాటా స్టెప్లకు వాడు బెదరడు. ఎందుకంటే ramky వాడు ఇది పెద్దగా లీడర్లు కూడా మన ఎమ్మెల్యే ఆ స్థాయి ఉన్న అంతా ఇలా పార్ట్నర్షిప్స్ ఇలా.
కోటి పైగా ఉన్నటువంటి జనాభా నుండి వస్తున్న చెత్త మొత్తం తీసుకొచ్చి ఒకే కేంద్రంలో పెట్టి ఆ పరిసర ప్రాంత వాళ్ళకందరికీ ఈ దుర్గంధం, కాలుష్యం, ఇటువంటి శిక్ష విధించటం అనేది ఇది నగర పౌరులు ఎవరూ హర్షించరు. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయమైనటువంటి సమస్య, మోస్ట్ అన్సైంటిఫిక్, అసలు ఇది అశాస్త్రీయమైంది. దీనికి పరిష్కారంగా అక్కడ ప్లాంట్ ఏర్పాటు చేసినప్పుడు, dumpingyard ఏర్పాటు చేసినప్పుడు, రామ్కీకి ఈ ప్రాజెక్టును అప్పచెప్పేటప్పుడు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ కనుక పరిశీలిస్తే అంతా చాలా 70 mm ఎక్కడ ఇంత చిన్న కాలుష్యం బయటికి రాదు. దీన్ని మొత్తం కూడా లిచెన్ ట్రీట్మెంట్ ప్లాంట్ తోటి శుద్ధి చేసి చాలా ఆ నీటిని చుట్టుపక్కల పచ్చదనం పెంచడానికి వినియోగిస్తారు. కాబట్టి ఎవ్వరూ దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని 70 mm ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చారు. కానీ ఆచరణలో ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఆ చుట్టుపక్కలంతా తీవ్రమైనటువంటి కాలుష్యం, అక్కడ ఉన్నటువంటి జలాలన్నీ కాలుష్యం, అక్కడ ఉన్నటువంటి మల్కరాం చెరువు కాలుష్యం, అన్ని కాలుష్యమే. మరి ప్రభుత్వానికి బాధ్యత లేదా దీన్ని పట్టించుకొని దాన్ని పరిష్కారం చేయాల్సినటువంటిది? ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి ఇంతమంది ఆర్తనాదాలు చేసేటువంటి దుస్థితి వచ్చిందంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే దీనికి కారణం.